Hello hi friends, welcome to my channel Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే అప్లై చేసుకునే వెబ్సైట్ అయితే కూడా అందుబాటులోకి వచ్చేసింది. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది బాగా అర్థమవుతుంది. అలాగే మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం నిధులు కూడా విడుదల చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలో మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త అయితే చెప్పేసింది. పద్దెనిమిదేళ్లు నిండిన మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల రూపాయలు వేసేందుకు సిద్ధమవుతుంది. ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించింది. దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిదేళ్లు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించేందుకు రెడీ అవుతుంది. అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం ద్వారా ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు నేరుగా వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకువచ్చిన కూటమి ప్రభుత్వం త్వరలోనే దాని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. పద్దెనిమిదేళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలకు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపిక అధిక లబ్ధిదారులకు నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఈ పథకం ద్వారా ఆర్థిక సహాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులు ఆన్లైన్ మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్స్, బ్యాంకు పాస్బుక్ అవసరం ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్లు నిధుల కేటాయించింది. ఈ మొత్తంలో బీసీ మహిళలకు వెయ్యి కోట్లు కేటాయించగా మిగిలిన మొత్తం ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం ఆరు వందల కోట్లు, అలాగే మైనారిటీ ఆడబిడ్డలకు ఎనభై మూడు కోట్లు, మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అర్హులైన వారు అధికారిక వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని సమర్థించి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అధికారిక వెబ్సైట్ ఇంకా అందుబాటులోకి రాలేదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.